ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్లను అందజేస్తున్న సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ల పెంపునకు కృషి చేసిన మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి శ్రేణులు పాలాభిషేకం చేశారు. మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమే పెన్షన్ల పంపిణీ చేసినందుకు ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నామన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా ఎంఎస్పి నాయకులు సామ్రాట్ కె మధు మాదిగ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఎన్డీఏ కూటమి అధినేత బీజేపీ ప్రభుత్వ భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి, అలాగే ఎన్డీఏ కూటమి జనసేన పార్టీ వ్యవస్థాపకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు అనంతపురం జిల్లా కలెక్టరేట్ ముందు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జిల్లా మహిళా అధ్యక్షులు జగ్గుల స్వతంత్ర కుమారి అధ్యక్షతన పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జేసీ శేఖర్, సీనియర్ నాయకులు నార్పల పుల్లప్ప, స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు దంపట్ల శివ, జిల్లా మహిళా అధ్యక్షురాలు స్వతంత్ర కుమారి, జిల్లా గౌరవ అధ్యక్షులు నాగమ్మ, నగర అధ్యక్షులు పద్మావతి, సీనియర్ నాయకులు జయరాం, మండల అధ్యక్షులు రమణ, సింగనమల వెంకటేష్, మల్లికార్జున, బీజేపీ కాలనీ ఓబులేసు, పద్మ, రత్నమ్మ, లక్ష్మి తదితరులు, అలాగే జిల్లా అధికార ప్రతినిధి జేసీ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో 2. వీడియో
మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్, జోహార్! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
Okay, okay.